నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సత్యవేడులో విజయం తథ్యం, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్. తిరుపతి జిల్లా సత్యవేడులో నూకతోటి రాజేష్ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం నూకతోటి రాజేష్ మీడియాతో మాట్లాడుతూ సత్యవేడులో వైసీపీ విజయం తథ్యం అన్నారు. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మా విజయానికి సోపానమన్నారు. సత్యవేడు నియోజకవర్గం ప్రజలు నాకు ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. అనంతరం తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి మాట్లాడుతూ ఈరోజు నామినేషన్కు తరలివచ్చిన జనాలను చూస్తే మేము ఈరోజే విజయం సాధించినట్లు ఉంది అన్నారు. పదమూడవ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి సత్యవేడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే రాజేష్ని, తిరుపతి ఎంపీగా నన్ను ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఇక్కడికి ఆహ్వానం పలికిన ప్రజలందరికీ కూడా నా పాదాభివందనము. ఈరోజు నా నామినేషన్ వేయటం జరిగింది విజయవంతంగా. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారికి, వారి మన ఎంపీ గురుమూర్తి గారికి, అలాగే నాకు సోదర సమానులు మన రిమ్స్ కాలేజ్ ఆనంద్ రెడ్డి గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరూ కూడా నా మీద అభిమానంతో మరియు జగనన్న మీద అభిమానంతో, పెద్ద ఆయన మీద అభిమానంతో అందరూ వచ్చారు. ఖచ్చితంగా నాకు ఈరోజు చూసిన తర్వాత నాకు మాటలు రావటం లేదు. ఇంత జనాభాను చూసిన తర్వాత మేము అనుకునే దానికన్నా ఎక్కువ వచ్చారు. మా మా మండలానికి మన మా సత్యవేడు ఏడు మండలాల నుంచి అశేష జనవాహిని రావటం జరిగింది. అలాగే మా పాత మండలాలు గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుంచి కూడా రావటము, అలాగే తిరుపతి, చిత్తూరు నుంచి నా స్నేహితులు కానీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను. నా మీద అభిమానంతో వచ్చిన దానికి ఖచ్చితంగా ఈరోజు నా గెలుపుకి సునాయాసంగా అవుతుందని నేను అనుకుంటున్నాను. మా జగనన్న చేసిన సంక్షేమ కార్యక్రమాలే మాకు వెనుదన్నుగా ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ సత్యవేడులో వైఎస్ఆర్ జెండా నేను మళ్ళీ ఎగురవేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే మా జగనన్న చేసిన సంక్షేమ కార్యక్రమాలు ముందుకున్నాయి. ఇంతకుముందు ఉన్న తప్పులు నేను చేయకుండా, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు అభివృద్ధి చాలా తక్కువ నేను తిరిగాను. ఇప్పటి వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు నిల్లో ఉన్నాయి. ఖచ్చితంగా వాటిని నేను ముందుకు తీసుకెళ్తాను. నేను కానీ నా సోదరుడు గురుమూర్తి కానీ ఇద్దరము నేను స్నేహితులమై ఇద్దరము ఇక్కడ అభివృద్ధికి పాటుపడతాము. మాకు మా వల్ల కాని పనులు పెద్ద ఆయన మినిస్టర్ గారు అవుతారు ఎట్లా ఆయన ద్వారా, మళ్ళీ మా జగనన్న ద్వారా అవ్వాల్సిన పనులు జగనన్న ద్వారా ఖచ్చితంగా నేను నిబద్ధతతో ఉండి, నీతి నిజాయితీగా నిబద్ధతతో ఉండి ముందు ప్రిఫరెన్స్ మాత్రం అభివృద్ధికి ముందు సత్యవేడిని నేను అభివృద్ధి పథంలో నడుపుతాను.
కొంచెం పైకి ఎత్తు ప్రైమా, పైకి పైకి.
అందరికీ నాకు వచ్చిన అంటే ఇక్కడ అభిమా అభిమానంతో ఇక్కడ వచ్చి నాకు మాటలు ఖచ్చితంగా రావటం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఇంత అభిమానంతో ఇక్కడికి రావటం అంటే చిన్న మాటలు కాదు. ఇంత మండుటెండలో ఎనిమిది నుంచి ఇక్కడ ఉండి ఇప్పుడు దాకా పన్నెండు వరకు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా పాదాభివందనం తెలుపుతున్నాను. అలాగే మీడియా సోదరులకి, press and print media, print and electronic media అందరికీ కూడా, ఆ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను. Thank you.
YSR Congress party తరఫున మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి సత్యవేడు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా నూకతోటి రాజేష్ అన్న ఈరోజు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఈ నామినేషన్ని సత్యవేడు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తండోపతండాలుగా ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి, ప్రతి బూత్ నుంచి, ప్రతి బూత్ నుంచి కూడా ప్రజలందరూ సంతోషంతో ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనాలని, నూకతోటి రాజేష్ అన్నని బలపరచాలని ఈరోజు సత్యవేడులో వీధులన్నీ కూడా నింపి ఈరోజు ఇక్కడ ఆఫీస్ దగ్గర నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో దాదాపుగా తొంభై ఒక్క శాతం కుటుంబాలకి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల వరకు సంక్షేమ పథకాలని ప్రతి ఇంటి గుమ్మానికి చేర్చడం జరిగింది. తద్వారా జగనన్న ఎవరో కాదు, మా కుటుంబ పెద్ద, మా కుటుంబంలో మనిషి, జగనన్న ప్రతిపాదించి పంపించినటువంటి రాజేష్ అన్న ఎవరో కాదు, మా కుటుంబ మనిషి, మా కుటుంబంలో మనిషి అన్న విధంగా అందరూ కూడా సంతోషంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రేపు రాబోయే రోజుల్లో మే పదమూడవ తేదీ జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా బల బలపరుస్తారు. అత్యధిక మెజార్టీతో సత్యవేడు నియోజకవర్గంలో నూకతోటి రాజేష్ అన్న గెలవబోతున్నాడు. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కూడా ఫ్యాన్ గుర్తుకి ఓటేసి నన్ను పార్లమెంట్కి పంపించవలసిందిగా మేమిద్దరం, రాజేష్ అన్న నేను కలిసి ఖచ్చితంగా సత్యవేడు నియోజక